Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ బీన్స్ అయితే చేస్తున్నానండి. మసాలా అయితే వేసి చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. బీన్స్ అయితే కడుక్కున్నానండి, కడిగి అయితే పక్కన పెట్టాను. వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు వాటర్లో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేసేసానండి, కూరకు సరిపడగా ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసేసానండి. ఇవి కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నాను, టేస్ట్కి సరిపడగా. కొంచెం పసుపు కూడా వేసానండి. ఇవి వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకుని అయితే మూత పెట్టుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవైతే చూడండి ఫ్రై అయినాయి కదా, ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే బీన్స్ అయితే వేస్తున్నానండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి ఎలాగైతే ఫ్రై అయినాయో ఒకసారి కలుపుకుందాం. వంకాయలు అయితే వేసేస్తున్నానండి. వంకాయలన్నీ వేసిన తర్వాత అయితే మొత్తం కలుపుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మూత అయితే పెడుతున్నాను. చూడండి ఎలాగైతే ఫ్రై అయినాయో. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. కూరకు సరిపడగా కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అయితే బాగా కలపాలి. ఒక బంగాళదుంప ఉంటే మాత్రం అది కూడా వేసేసాను. మొత్తం కలుపుకున్న తర్వాత అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. కూరకు సరిపడగా కొంచెం వాటర్ అయితే ఎక్కువనే పడుతుంది, మనకు బీన్స్ చిక్కలు ఉడకాలి కదా. వాటర్ అయితే వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడకనివ్వాలండి. దీంట్లో మసాలా చూపిస్తున్నాను చూడండి. ఇవైతే వేసుకుని మిక్సీ అయితే పట్టుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. కూర అయితే ఎగిరింది కదండి, మసాలా అయితే వేస్తున్నాను. మసాలా అయితే వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
మూత అయితే పెట్టి ఉడకనివ్వాలండి. మసాలా వేసిన తర్వాత 10 నిమిషాలన్నా ఉడకనివ్వాలి. కూర అయితే ఎగిరిందండి. ఆయిల్ అయితే చూడండి ఎలా సెపరేట్ అయ్యిందో. కొత్తిమీర అయితే వేస్తున్నాను. మూత అయితే పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. చూడండి, మూత అయితే తీసాను. వేడివేడిగా వంకాయ బీన్స్ కర్రీ అయితే మసాలా కర్రీ అయితే రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా, ఎంతో ఈజీగా అయిపోద్దండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.